కాకినాడ జిల్లా సామర్లకోట విఘ్నేశ్వర్ థియేటర్ ఎదురుగా గల శివశంకర్ బిర్యానీ పాయింట్ నందు గురువారం ఉదయం ఫుడ్ ఇన్స్పెక్టర్ సుబ్బారావు ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. 2 రోజుల క్రితం బిర్యానీలో బొద్దింక ఉంది అని కస్టమర్ ఫిర్యాదు మేరకు ఈ యొక్క తనిఖీలు నిర్వహించడం జరిగిందని ఈ సందర్భంగా ఆయన మీడియాకు తెలియజేశారు. కాగా బిర్యానీ వంటకాలలో పామ్ ఆయిల్ వాడుతున్నారని, ఫుడ్ లైసెన్స్ లేదని, ఇతరత్ర అనుమతులు కూడా లేవని, దీనితో నోటీసులు ఇవ్వడం జరిగిందని ఈ సందర్భంగా ఫుడ్ ఇన్స్పెక్టర్ సుబ్బారావు తెలియజేశారు.
నమస్తే అండి. నా పేరు సుబ్బారావు అండి. కాకినాడ ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్. 2 రోజుల క్రితము సామర్లకోటలో విఘ్నేశ్వర థియేటర్ ఎదురుగా ఉన్న శివశంకర బిర్యానీ పాయింట్లో తీసుకున్న బిర్యానీలో బొద్దింక వచ్చిందని ఒక వ్యక్తి చేసిన ఫిర్యాదు మేరకు ఈరోజు అసిస్టెంట్ ఫుడ్ కంట్రోలర్ నందాజీ గారి ఆధ్వర్యంలో ఈ తనిఖీ చేయడం జరిగిందండి. ఈ తనిఖీ చేశాము. ఇక్కడ ఉన్న పరిస్థితులకు అనుగుణంగా ఇతనికి హైజీన్ కండిషన్స్ మెయింటైన్ చేయట్లేదని చెప్పి నోటీస్ జారీ చేయడం అయింది. అలాగే ఫుడ్ లైసెన్స్ కూడా ఇతను లేకుండా నడుపుతున్నాడు. ఇతనికి నోటీస్ జారీ చేయడం జరిగింది. 7 రోజుల టైం ఇచ్చాము. ఈ టైం లోపల ఇతను పరిసరాలని శుభ్రంగా ఉంచుకొని అలాగే లైసెన్స్ కూడా పొందాల్సి ఉంటుంది. అలాగే పరీక్షల నిమిత్తం పామ్ ఆయిల్ వాడుతున్నారు. దాన్ని ఎనాలిసిస్ నిమిత్తం శాంపిల్ కలెక్ట్ చేసి ల్యాబొరేటరీకి పంపించడం జరుగుతుంది. దాని రిజల్ట్ని ఆధారంగా ఇతని మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇతను హైజీన్ కండిషన్స్ని లేదా లైసెన్స్ని పొందకపోయినప్పటికీ కూడా ఇతని మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇక ముందు ఇలాంటి పరిస్థితులు రిపీట్ అవ్వకుండా అన్ని విధాల సూచనలు ఇవ్వడం జరిగింది ఇతనికి. అలాగే ఇక్కడున్న మిగతా హోటల్స్, రెస్టారెంట్స్ని కూడా తగు విధంగా తనిఖీ చేసి తగిన సూచనలు ఇవ్వడం జరుగుతుంది.
ఇతర రెస్టారెంట్లో ఏమైనా గుర్తించారండి ఇప్పుడు వరకు?
ఈరోజు ఇక్కడ ఫస్ట్ ఫిర్యాదు మేరకు రావడం జరిగింది.
అసలు ఆ ఫుడ్ సేఫ్టీకి సంబంధించి ఇలాంటి ఫుడ్ సెంటర్స్ ఎన్ని నెలలకు ఒకసారి తనిఖీ చేయాల్సి ఉంటుంది?
అనేది ఏమి లేదండి. పరిస్థితులకు అనుగుణంగా తనిఖీ చేస్తాము. అలాగే లైసెన్స్ పొందడానికి వచ్చినప్పుడు తనిఖీ చేస్తాము. ఏదన్నా కంప్లైంట్స్ వచ్చినప్పుడు తనిఖీ చేస్తాము.
Thank you.